అదేవిధంగా కావలి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ గారు కూడా ఉత్తమ అధికారిగా ఈ ఘన
పీ ఫోర్ ద్వారా అదనపు పైప్ లైన్ వేయించాం. మూడు వందల ముప్పై ఐదు మంది విద్యార్థినులు దాదాపు ఏడాది నుంచి ఎదుర్కొంటున్న సెప్టిక్ ట్యాంక్ సమస్యను ఇటీవలే పరిష్కరించాము. పీ ఫోర్ ఆధారు పాస్ పుస్తకములు. గౌరవ సీసీఎల్ఏ వారి ఉత్తర్వుల మేరకు కావలి డివిజన్లోని పన్నెండు మండలంలో.
కె జయలలిత హెడ్ మాస్టర్ బ్రాహ్మణ కాక గంగపట్నం సురేంద్ర సంయుక్త సేవా సమితి ప్రెసిడెంట్. గంగపట్నం సురేంద్ర గారు సంయుక్త సేవా సమితి. నెక్స్ట్ గొట్టిపాటి మాలిదేవి గారు doctor. V V Praveen D T Allur. Next G Sravani G Sravani V R O. Avula Venkata Vivek Kothapalli village. P Srikanth D Srikanth P Madhavi.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కావలి రెవెన్యూ అధికారి సమక్షంలో మన డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించి చాలామందికి ఈ తడవ ప్రశంసా పత్రాలు అందుకున్నందుకు ముఖ్యంగా మొదట ఆర్డీఓ గారిని అభినందిస్తూ, వారి ఆధ్వర్యంలో కావలి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా కావలి అగ్రికల్చరల్ ఏఓ గారు, కావలికి సంబంధించిన ఎస్ఐలు చాలామంది ఈ తడవ మన కావలి డివిజన్లో ముఖ్యంగా కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అధికారులు ప్రశంసా పత్రాలు రిపబ్లిక్ డే రోజున కలెక్టర్ చేతుల మీదుగా అందుకున్నందుకు కావలి ఎమ్మెల్యేగా వారిని అందరినీ కూడా అభినందిస్తూ, ఇది మన కావలికి గర్వకారణంగా భావిస్తూ, వాళ్ళ యొక్క చిత్తశుద్ధి, వారి పనితీరు, వారి నిబద్ధత, వారి యొక్క క్రమశిక్షణ, ఇటీవల జరిగినటువంటి తుఫాను, ఇటీవల జరిగినటువంటి విపరీతమైన వర్షాలలో అధికారులు చూపిన చొరవ అంతా కూడా ఈరోజు వాళ్ళని మన కావలికి ఒక గుర్తింపు తెచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అధికారులందరినీ కూడా ప్రశంసిస్తూ, ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం అంటే మనల్ని మనం సంస్కరించుకోవటం, మనం మన దేశాన్ని ప్రేమించటం, మన మాతృభూమిని మనం ఆరాధించటం, ఎంతోమంది త్యాగధనుల ఫలితం, ఎంతోమంది ఆత్మార్పణ చేస్తే మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణాలు అర్పిస్తే ఆ ప్రాణాల అర్పణలో పుట్టుకొచ్చినది భారతదేశ స్వాతంత్రం. అటువంటి స్వాతంత్ర ఫలాలను మనం అనుభవించిన రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన దేశానికి స్వతంత్రం వస్తే నాటికి మన రాజ్యాంగం ఎలా ఉండాలి, మనం ఎలా నడవాలి, ఎలా శాసనాలు చేయాలి, ఎవరు పరిపాలించాలి, ఎవరు దీని మీద తీర్పులు ఇవ్వాలి, అన్నిటినీ కూడా క్రోడీకరించుకుంటూ కమిటీని ఏర్పాటు చేసి దాదాపు రెండు సంవత్సరాల ఆరు నెలల పాటు వివిధ ప్రాంతాలను సందర్శించి భారతదేశమే లోపల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని కమిటీ వారు సందర్శించి వివిధ దేశాల యొక్క రాజ్యాంగాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని పొందుపరిచి దాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన మన భారతదేశానికి అందించినటువంటి రాజ్యాంగం ఒక బైబిల్ గానో, ఒక ఖురాన్ గానో, ఒక భగవద్గీత గానో ఈరోజు భారతదేశానికి చెందింది మన రాజ్యాంగం. అంటే అంతటి పవిత్రమైన రోజు పుట్టుకొచ్చినటువంటి రోజు కాబట్టి దీన్ని అందరం కూడా ఆనందంగా జరుపుకోవాలి. ఆ నీడన, ఆ రాజ్యాంగ నీడన, ఆ దేశ జెండా నీడన మనం బతుకుతున్నాం అనేటువంటి విధి విధానాలతో మనం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి మనిషికి ప్రతి మనిషి మూడు లక్షణాలతో రోజువారీ కార్యక్రమాలు జరగాలి.
మనం నడిచేటువంటి నడక భారత రాజ్యాంగంకు అనుబంధంగా ఉండాలి. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు వాక్ స్వాతంత్రం కానీ ఇతర విషయాలు కానీ, ఏది క్రిమినాలిటీ, ఏది మంచిది, ఎలా నడవాలి, ఏది తప్పు, ఏది ఒప్పు, ప్రజలు ఎలా ఉండాలనేది మన రాజ్యాంగం ఎలా సూచించిందో ఆ సూచన ప్రకారమే మనం నడుస్తున్నాం. రెండు, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కొన్ని నేర్పారు మనకి, ఇది తప్పు, ఇది ఒప్పు, మన కుటుంబ నేపథ్యానికి ఇది మంచిది కాదు లేదా ఇది మంచిది అనేది నేర్పితే తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని తగ్గనీయకుండా మనం రెండో విధంగా నడుస్తున్నాం. మూడు, మన రిలీజియన్, ఏ మతంలో అయితే పుట్టామో మత సాంప్రదాయాలు ఎలా ఉన్నాయో వాటన్నిటిని పుణికి పుచ్చుకుని మత సాంప్రదాయాలకి భంగం కలగకుండా మనం జీవించాలి. ఈ మూడు మనం పరిపుష్టిగా పాటించినప్పుడు మనం పరిపూర్ణమైన వ్యక్తిగా చూస్తాం. దాంట్లో మొదటిది మన భారత రాజ్యాంగం. అటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఎందరో మహానుభావులకి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. దాంట్లో పెద్ద మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వారందరి కష్టఫలం ఈరోజు మనం ఈ రాజ్యాంగ స్ఫూర్తిని మనం అనుభవిస్తున్నాం. ఈరోజు మన రాష్ట్రం కష్టాల కడల్లో కడ కడల్లో కొట్టుకుపోతున్న తరుణంలో ఒక ఆశా జ్యోతిలాగా పుట్టుకొచ్చిన వ్యక్తి శ్రీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క విధానాలు, ఆయన యొక్క ముందు చూపు, ఆయన భారత రాజ్యాంగం పట్ల, భారతదేశం పట్ల పెంచుకున్న ప్రేమ ఆంధ్ర ప్రజలందరికీ కూడా ఒక రాముడయ్యాడు, ఒక దేవుడయ్యాడు, ఒక ఆరాధ్య పురుషుడయ్యాడు. కాబట్టి ఈరోజు కూడా రామరాజ్యం ఎలా ఉందో మనం చూడలేదు, లేదా ద్వాపరయుగం ఎలా ఉందో చూడలేదు. కానీ ఈ కలియుగంలో ఆంధ్రప్రదేశ్లో రామరాజ్యాన్ని, ద్వాపరయుగాన్ని తలపించే విధంగా ఈ కలికాలంలో కూడా ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి పేదవాడిని హక్కును చేర్చుకుంటూ, పేదవాడు కూడా ధనవంతుడు కావాలి, పేదవాడు కూడా మూడు పూటల అన్నం తినాలి, పేదవాడు కూడా సమాజంలో ఉన్నత స్థాయికి ఎదగాలని అట్టడుగున్నటువంటి అన్ని వర్గాలని హక్కును చేర్చుకుని నిరంతరం కూడా మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంతాల అభివృద్ధి కోసం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని కూడా మనందరం కూడా మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు. ఈరోజు వృద్ధాప్యం సంకరిస్తే, వృద్ధాప్యంలో ఆరోగ్యాలు క్షీణిస్తుంటే, వృద్ధాప్యంలో పిల్లలు సక్రమంగా చూస్తారో లేదో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంగా, ఇంటి పెద్ద కొడుకుగా, ఈ రాష్ట్రానికి పెద్ద కొడుకుగా ఎన్టీఆర్ భరోసా కింద అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమానికి నాంది పలికి ఈ రోజున ఒక్కొక్క అవ్వకి తాతకి నాలుగు వేల రూపాయల లెక్కన ఈరోజు పెన్షన్ వస్తుందంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడేటట్టు చేసినటువంటి ధీరోదాత్తుడైనటువంటి చంద్రబాబుని మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఏ తల్లులైతే తన బిడ్డలు చదివించుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారో ఆ తల్లులందరికీ అండగా ఉండాలి. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా ఈరోజు తల్లి దీవెన కింద ఒక్కొక్కరికి అకౌంట్లో పదిహేను వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు అకౌంట్లో ఇచ్చి యూనిఫాములు, పుస్తకాలు, బ్యాగులు, షూస్, సాక్సులు అన్నీ కూడా ఈరోజు సమానత్వానికి అందరికీ కూడా ఉండాలనేటువంటి ఆలోచనతో కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు, ప్రాంతాలు లేదు, అందరూ ఒకే యూనిఫామ్, ఒకే షూ, ఒకే డ్రెస్సు, ఒకే అన్నీ ఉండాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారి ముందు చూపుతో ఈ రాష్ట్రంలో తల్లికి వందనం పడుతుంది. అదేవిధంగా అన్నదాతలకు కొదవలేని భారతదేశంలో ఈరోజు అందరూ కూడా మూడు పూట్ల నోట్లోకి చేతులు పోతున్నాయంటే అన్నదాతల కష్టం. ఎండనక వాననక పొలం గట్టుల మీద తిరిగి పంటలు పండించి పండుతున్నాయో పండటం లేదో, లాభం వస్తుందో నష్టం వస్తుందో, కానీ భూమిని నమ్ముకుని రైతు నిరంతరం కూడా రైతాంగం ఈరోజు కష్టపడి మనందరికీ అన్నం దాన దానాన్ని చేస్తున్నటువంటి రైతాంగం కోసం అన్నదాత సుఖీభవ అందిస్తున్నటువంటి ప్రభుత్వం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గానికి కూడా చేయూతనిస్తూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈరోజు వారి ఆచరణలతో, వారి సూచనలతో, వారి యొక్క సూచనల మేరకు కావలి ఎమ్మెల్యేగా మీ అందరి ఆదరాభిమానాలతో నేను గెలిస్తే, గెలిచిన నాటి నుంచి నేటి వరకు ఈ పద్దెనిమిది కాలం నెలల కాలంలో అవినీతి రహితమైనటువంటి పరిపాలన అందిస్తూ ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా నేను కానీ, నా ప్రభుత్వ యంత్రాంగం కానీ, నాతో పాటు ఉన్నటువంటి నాయకత్వం కానీ ఈరోజు నిరంతరం కూడా కావలికి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి తరుణంలో కావలి మున్సిపాలిటీ ఈ రోజున మన కావలి అనేది అగ్రికల్చర్ కానీ ఇప్పటి వరకు కూడా అగ్రికల్చర్గా ఉన్నటువంటి ప్రాంతం. మన ప్రాంతంలో అగ్రికల్చర్ పంటలే తప్ప ఇక్కడ ఎక్కడ కూడా పారిశ్రామిక వడకి తావు లేనటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి తరుణంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు ఈరోజు దామారంలో ఎయిర్పోర్టు, లేదంటే రామాయపట్నంలో పోర్టు కావచ్చు, బీపీసీఎల్ ఇండస్ట్రీ కావచ్చు, ఇండో సోలార్ కావచ్చు, ఇంకా నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఈరోజు ఇఫ్కో సెజన్ కూడా ముఖ్యమంత్రి వర్యులు ట్వంటీ టూ ఏ కింద ఉంటే దాన్ని తొలగించబడితే ఈరోజు రెండు వేల ఏడు వందల ఎకరాలు ఇఫ్కో సెజ్లో ఈరోజు కొన్ని వందల కంపెనీలు రాబోతున్నాయి. ఇందాక ఆర్డీఓ గారు చెప్పినట్టు ఇప్పటికే ఆల్రెడీ రెండు కంపెనీలు ఇథనాల్ కంపెనీలు రావటం జరిగింది. తద్వారా ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది. ఈ విధంగా ఈ రోజున ఒక్క శ్రీ సిటీ తడలో ఉంటే దానివల్ల ఎన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందినాయో ఈరోజు కావలి ఈ పారిశ్రామిక వాడ వల్ల ఈరోజు కావలి అభివృద్ధి చెందబోతుంది. ఇప్పటి వరకు మన ప్రాంతం అగ్రికల్చర్గా ఉంటే ఇక నుంచి ఇది పారిశ్రామికంగా అభివృద్ధి చెందబోతుంది. ఒకవైపున అగ్రికల్చరు, ఇంకొక వైపున పారిశ్రామిక ప్రగతి జరిగే టైంలో రైతాంగానికి చేయూతనివ్వాలి, పారిశ్రామిక ప్రగతికి చేయూతనివ్వాల్సినటువంటి బాధ్యత, కర్తవ్యం నాకు ఉంది. కాబట్టి ఈరోజు అన్ని రంగాలుగా ముఖ్యంగా కావలి పట్టణం అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతోమంది మహానుభావులు కావలిని ఎదగటానికి కూర్చి కృషి చేసిన సందర్భంలో జేబీ కాలేజ్ అధినేత అయినటువంటి దొడ్ల రామచంద్రారెడ్డి గారు కావలిని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీసుకొస్తే, కావలి వైశ్యాస్ అంతా కూడా వ్యాపారాలు విస్తరిస్తే వాళ్ళిద్దరి ఫలితం కావలి ఈరోజు ఎనభై ఐదు వేల ఓటర్స్తో లక్ష యాభై వేల మంది జనాభాతో కావలిలో ఎంతో మందికి ఉపాధి కల్పేటువంటి పరిస్థితులు ఉన్న తరుణంలో ఈరోజు ఇంకా కావలిని అభివృద్ధి చెందడం కర్తవ్యంగా భావించబట్టే మున్సిపాలిటీని ఈరోజు ముందుకు తీసుకుపోయి రాష్ట్రంలోనే ఒక ఉత్తమమైనటువంటి మున్సిపాలిటీగా ఎక్కువ నిధులు తెచ్చి కావలిని అభివృద్ధి చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈరోజు గణతంత్ర దినం రోజు చెప్పుకోవడానికి చాలా ఆనందంగా కూడా మీ ముందు తెలియజేస్తున్నా. ఈరోజు కావలి ట్రంక్ రోడ్డు విస్తరించాలి. తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల నుండి కావలి ట్రంక్ రోడ్డు ముసునూరు దగ్గర ఉన్న బైపాస్తో ప్రారంభమై మద్దూరుపాడులో ఉన్న బైపాస్తో కలిసేటువంటి ఈ కావలి ట్రంక్ రోడ్డు రాష్ట్ర చరిత్రలో ఎక్కడా కూడా ఇంత పొడగున్నటువంటి రోడ్డు లేని కావలిని ఈరోజు దాన్ని అభివృద్ధి చేసే దాంట్లో భాగంగా భాష్యం స్కూల్ దగ్గర నుంచి మద్దూరుపాడు వరకు ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఈరోజు ఫోర్ లైన్స్ వేయించాం. ఈరోజు సెంట్రల్ లైట్ వేయించాం. ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యం కాకుండా ఆ రోడ్డును పూర్తి చేయడం జరిగింది. తొందరలోనే దాన్ని జాతికి అంకితం కూడా చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా గర్వంగా కూడా తెలియజేస్తున్నాను విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి భాష్యం స్కూల్ వరకు కూడా కీర్తిశేషులు మాగుంట పార్వతమ్మ గారు హయాంలో ఫోర్ లైన్స్ రోడ్డు పూర్తి చేస్తే ఆ డ్రైన్ టు డ్రైన్ కూడా మట్టి ఉంది. ఉన్నటువంటి నాలుగు లైన్లు రోడ్డు నుంచి డ్రైన్ వరకు మట్టి ఉంది, దుమ్ము లేస్తుంది. మా తల్లులు తండ్రులు పిల్లలు రోడ్డు మీద పోతే దుమ్ముతో కాలుష్యంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ రోడ్డు అంతా కూడా విస్తరణ జరగాలి. కాంక్రీట్తో విస్తరణ జరగడం కోసం ఈరోజు పదిహేడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేపించాం. టెండర్లు పూర్తయినాయి. ఇప్పుడు ఆ వర్క్ కూడా నాలుగైదు రోజుల్లోనే బిగిన్ చేసి ఏ విధంగా అయితే భాష్యం స్కూల్ నుంచి మద్దూరుపాడు దాకా ఎలా అయితే రోడ్డు వేయటం జరిగిందో దీన్ని కూడా పూర్తి చేసి కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి భాష్యం స్కూల్ వరకు, అదేవిధంగా బ్రిడ్జి నుంచి మున్సిపాలిటీ ప్లాట్ల వరకు కూడా ఈరోజు రోడ్డును విస్తరణ చేసి ఎక్కడ కూడా కావలి టౌన్లో ఏ ఒక్క ప్రజానీకానికి దుమ్ము తగలకుండా ఉండే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి వర్యులు కావలి మీద ఉన్నటువంటి ఎనలేని ప్రేమ, కావలిని అభివృద్ధి చేయాలనే ఆలోచన, ఈ పారిశ్రామిక ఒక ప్రగతి జరిగే టైంలో ఎంతో మంది కావలిలో నివాసం ఏర్పరచుకోబోతున్నారు. వాళ్ళందరికీ విద్యా సౌకర్యాలు, వైద్య సౌకర్యాలు, ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు కల్పించాలి. భార్యాభర్త యథేచ్ఛగా కావలిలో బైక్లో వచ్చో లేదంటే కారులో వచ్చో షాపింగ్ పోయేటట్టుగా రోడ్లు విస్తరణ జరగాలని ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి ముసునూరు వరకు, ముసునూరులో ఉన్న బైపాస్ వరకు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ఇవ్వటం జరిగింది. అది కూడా రేపు ఫస్ట్ వీక్లో టెండర్లు పిలవబోతున్నాయి. నెక్స్ట్ రిపబ్లికన్ రిపబ్లిక్ డే నాటికి కావలిలో ట్రంక్ రోడ్డు తొమ్మిది తొమ్మిది పాయింట్ ఫోర్ కిలోమీటర్ల రోడ్డు రంగరంగ వైభవంగా పూర్తి కాబోతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. కావలి మున్సిపాలిటీకి నలభై మూడు కోట్ల రూపాయలు నలభై మూడు కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్కి ఇవ్వడం జరిగితే ఆల్రెడీ కూడా యుఐడిఎఫ్ కింద కావచ్చు లేదా అమృత టూ కింద నలభై మూడు కోట్ల రూపాయలు టెండర్లు పిలిచాం. మా అందరి ఉద్దేశం ఒకటే, కావలిలో ఉన్న ప్రతి బడుగు బలహీన వర్గాల ఇళ్లకి ఉచితంగా ట్యాపులు ఇచ్చి ఏ తల్లి ఏ ఏ చెల్లి కూడా బిందెలతో రోడ్డు మీదకి రాకుండా నీళ్ళని ఇళ్లలోనే తీసుకునే విధంగా ట్యాపులు బిగించేదానికి స్వీకారం చుట్టామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కావలిలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే డ్రైనేజీలన్నిటి కూడా కూడా కొత్తదిగా మార్చాలి. కాబట్టి అన్ని అన్ని ప్రాంతాలు ఎక్స్టెండ్ జరిగినాయి. ఎక్స్టెండ్ అయినటువంటి ప్రాంతాలన్నిటి కూడా డ్రైనేజ్ రూపకల్పన కోసం ఈ రోజున సర్వే జరుగుతుంది. ఎనభై మూడు కోట్ల రూపాయలు అతి తొందరలోనే టెండర్లు పిలిచి కావలిలో డ్రైనేజ్ అనేది లేకుండా, ఎక్కడ కూడా డ్రైనేజ్ లేని రోడ్డు అంటూ లేకుండా చేయడం కోసం ఈరోజు మేము నాంది పలికామనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, కావలి ట్రంకరు కావలి టౌన్లో ఉన్నటువంటి మొత్తం వివిధ ప్రాంతాలు ఎక్స్ట్రా అయినటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఈరోజు సిమెంట్ రోడ్ల కోసం దాదాపు ముప్పై ఎనిమిది కోట్లు మంజూరయ్యాయి. ఇప్పటికే ఎనిమిది తొమ్మిది కోట్లతో వర్కులు జరిగాయి. ఇంకా కూడా మిగతా వాటిని టెండర్ కూడా పిలవడం జరుగుతుంది. ఈ విధంగా ఒక్క కావలి పట్టణానికి వందల కోట్ల రూపాయలు వెచ్చించి కావలిని సుందరంగా తీర్చిదిద్దేదానికి నాంది పలకడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కావల్లో వాకర్స్ అందరూ కూడా ఈ రోజున సరైనటువంటి వాకింగ్ ప్లేస్ లేక వాళ్ళు సేద తీరేదానికి బల్లలు లేక చాలా మంది ఇబ్బందులు పడుతుంటే మందాడి చెరువు మీద ఈ రోజున వాకింగ్ ట్రాక్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వాకింగ్ ట్రాక్ సుందరంగా ఉండటం కొరకు ఓపెన్ జిమ్ కూడా అక్కడే ఏర్పాటు చేస్తున్నాం. పిల్లలు కూడా ప్లే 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 గ్రౌండ్ కూడా అక్కడే ఏర్పాటు చేస్తున్నాం. అంటే తల్లులు పిల్లల్ని తీసుకొచ్చి వాకింగ్ చేసే టైంలో పిల్లల్ని అక్కడ వదిలిపెట్టి వెళ్ళినా కూడా పిల్లలు ప్లే గ్రౌండ్లో ఆడుకునేటట్టుగా, జిమ్ చేసుకునేటట్టుగా అక్కడ టీ క్యాంటీన్ ఒకటి ఏర్పాటు చేసే విధంగా ఈ రోజున ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మనందరికీ ఆరాధ్య దైవం, మన భాషకు ప్రకృతికి పులకించినటువంటి తల్లి అయినటువంటి తెలుగు మహాత మా తెలుగు తల్లి విగ్రహాన్ని మందాడి చెరువులో ముప్పై అడుగుల ఎత్తులో ఒక దాత యొక్క కృషితో అతి తొందరలో దాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఆ మాతల్లి తల్లి దగ్గర రెండు పక్కల డెబ్బై ఐదు మీటర్లు అటు డెబ్బై ఐదు మీటర్లు ఇటు లేజర్ షో కూడా ఏర్పాటు చేయబోతున్నా. ఇవన్నీ దాతల కృషితో ఒక సుందరమైనటువంటి మా చెరువుగా అక్కడ బోటు క్లబ్ను కూడా ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా ప్రభుత్వ నిధులతో కాదు స్వచ్ఛందమైనటువంటి నిధులతో ఈ రోజున ఏర్పాటు చేసి కావలి ప్రజలు వాకింగ్ చేసుకునేటట్టు, సాయంత్రం పిల్లల్ని తీసుకుపోయి ఆడుకునేటట్టు, పిల్లల్ని తీసుకుపోయి సేద తీరే విధంగా కూడా ఈరోజు మందాడి మందాడి చెరువుని సుందరంగా తీర్చిదిద్దుతున్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయడానికి చాలా ఆనందిస్తూ, కావలి మన నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల్లో అగ్రికల్చర్కి సంబంధించినటువంటి నిన్నటి రోజున జరిగినటువంటి విస్తారమైనటువంటి వర్షాల్లో ఇరవై మూడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల హైయెస్ట్ వర్షపాతం కురిసినా కూడా ఏ ఒక్క చెరువు తెగిపోకుండా, ఏ కాలువ కూడా తెగిపోకుండా అధికారుల సమక్షంలో అధికారుల యొక్క కృషితో ఆర్డీఓ గారు కానీ, నేను కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండి ఏ రైతాంగానికి నష్టం జరగకుండా కా అన్ని చెరువులు కాపాడాం. ఎక్కడైతే చిన్న చిన్న డ్యామేజ్లు జరిగినాయో వాటన్నిటి కూడా గౌరవ కలెక్టర్ గారు కావలి నియోజకవర్గానికి హైయెస్ట్గా ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఎఫ్డిఆర్ కింద నిధులు ఇవ్వడం జరిగింది. ఈ ఎఫ్డిఆర్ నిధులతో అతి తొందరలోనే ఎక్కడైతే బ్రీచ్ అయినా, ఎక్కడైతే డ్యామేజ్ అయినా వాటన్నిటిని కూడా నిధులు ఖర్చు పెట్టి రాబోయే కాలంలో రైతాంగానికి ఎటువంటి నష్టం జరగకుండా కూడా చూసేదానికి మేము బాధ్యత తీసుకున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు సోమశిల డ్యాము వల్ల హైయెస్ట్ హైయెస్ట్ పంటలు పండేటువంటి నియోజకవర్గం అంటూ ఏదన్నా ఉందంటే అది కావలి నియోజకవర్గం. అటువంటి కావలి నియోజకవర్గంలో రైతాంగం రేపు సీఎంఆర్ కింద ఒడ్లు కొనేదానికి నేను కానీ, కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ కానీ ఇరిగేషన్ అధికారులు కానీ, అగ్రికల్చర్ అధికారులు అందరూ కూడా ఇప్పటికే సమాయత్తం అవ్వడం జరుగుతుంది. ఏ ఒక్క రైతు కూడా తక్కువ ధరకు డాలర్లు అమ్ముకునే పంటలు పండిస్తే మాకు గిట్టుబాటు ధర లేదు అనే బాధ లేకుండా ఎప్పటికప్పుడు మేము ఫాలోఅప్ చేస్తున్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. యూరియా కొరత లేకుండా ఈరోజు రైతాంగానికి ఎప్పటికప్పుడు యూరియా సప్లై చేసేటట్టుగా రోజువారీగా మానిటరింగ్ చేసుకుని ఏ ఒక్క రైతు యూరియా లేదని బాధపడకుండా కూడా ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తున్నాం. ఇలా మీరు ఇచ్చినటువంటి ఓటు ఈ కావలి ప్రజలకి చేసేటువంటి సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో వచ్చిన నేను నిరంతరం కూడా ప్రజాక్షేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం ఎన్నో రకాలుగా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు నిధులు కావలికి తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, కావలి ట్రంక్ రోడ్డుకి రెండు, కావలి పట్టణానికి రెండు వైపులా రైల్వే ట్రాక్ ఉంటే రైల్వే ట్రాక్ వల్ల ప్రజలు అసౌకర్యంగా గురి అవుతుంటే ఈరోజు ఏబిఎం ఏఎం బేకరీ దగ్గర నుంచి ఫ్లైఓవర్ బ్రిడ్జికి ఈరోజు అన్నింటిలో కూడా డిపిఆర్ తయారై అతి తొందరలోనే దాని శాంక్షన్ కూడా రాబోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎంతో కాలంగా రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి మానసాల దగ్గర బ్రిడ్జి ఆగిపోయి ఉంటే దానికి కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం, రైల్వే అధికారులతో మాట్లాడాం. అతి తొందరలోనే దాన్ని కూడా అండర్ పాస్ కూడా శాంక్షన్ చేపించి కావలి ప్రజల యొక్క కలలను నెరవేర్చే బాధ్యత తీసుకున్నామనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. తుమ్మలపెంట రోడ్డు లాంటి రోడ్డు ఇంకొకటి ఉండాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఈరోజు చెన్నాయిపాలెం రోడ్డు ఒకటి ఉంది. చెన్నాయిపాలెం రోడ్డుకి తుమ్మలపెంట రోడ్డుకి మధ్యలో ఇంకొక రోడ్డు ఉండాలని కోరుకున్నప్పుడు ఈరోజు సర్వాయిపాలెం పంచాయతీకి సంబంధించిన అల్లిగుంటపాలెం నుంచి కోనేటివారిపాలెం పెద్దరాముడిపాలెం వరకు తుమ్మలపెంట రోడ్లు కలిసే విధంగా పద్ ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్లు అంటే కొత్త సత్రం కానీ పెద్దరాముడిపాలెం కానీ వీళ్ళందరూ కూడా తుమ్మలపెంటకు వచ్చి కావలికి రావాలంటే పదిహేను కిలోమీటర్లు అవుతుంది. అదేవిధంగా పెద్దరాముడిపాలెం నుంచి నేరుగా కావలికి అల్లిగుంటపాలెం మీదకి వస్తే ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్లోనే రావడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఈ రోడ్లో ఏదైనా జరగకూడదు జరిగి రోడ్డు బంద్ అయితే ఆల్టర్నేటివ్ సౌకర్యాలు లేవు. కాబట్టి ఈరోజు అల్లిగుంటపాలెం నుంచి కోనేటివారిపాలెం మీదుగా పెద్దరాముడిపాలెంకి ఈరోజు పన్నెండు పదకొండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అతి తొందరలోనే నూతన రోడ్డు ఇప్పటికిప్పుడు డిపిఆర్ తయారు చేసి అతి తొందరలోనే ఆ రోడ్డు కూడా పూర్తి చేసి ప్రజలకు కానుకగా ఇవ్వబోతున్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ విధంగా ఒక గ్రామం కాదు, ఒక మండలం కాదు, అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను స్వీకారం చుట్టి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, ఈ బీజేపీ జనసేన ఫ్రంట్ నాయకత్వంలో ఢిల్లీలో మోడీ, ఢిల్లీలో మోడీ, ఆంధ్రాలో చంద్రబాబు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి స్పీడ్తో ఈరోజు యువ నాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారి డైనమికిజంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతుందని, రాబోయే కాలంలో మన అందరి బిడ్డలకి ఉపాధి కల్పనలో ఉద్యోగాలు రాబోతున్నాయనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, బ్రహ్మం గారు చెప్పినప్పుడు కాలజ్ఞానంలో ఏ మాట అయితే చెప్పాడో అదే మాట తొందరలో నెరవేరబోతున్నటువంటి ఈ కనకపట్నం కావాలని కాపు కాసుకునే దాంట్లో నిరంతరం కూడా మేమందరం కూడా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.